ఆ ఉగ్రవాద దాడి హిందువులపైనో లేక ముస్లిములపైనో జరిగిన దాడి కాదు, యావత్తు భారత జాతిపై జరిగిన దాడి అనే చెప్పాలి. నిజానికి ఏ మతానికి చెందిన వ్యక్తులు ఉగ్రవాదానికి పాల్పడినా వారిలో ఉగ్రవాదం చేయటానికి పురిగొల్పేది వారి మతం కాదు, వారిలో ఉరకలేసే ఉన్మాద భావజాలం మాత్రమే. ఎందుకంటే ప్రతి మతంలోనూ మహాత్ములు, మహనీయులు, మంచివారు కూడా ఉంటారు. కాబట్టి ఏ మతమూ ఉగ్రవాదాన్ని ప్రేరేపించదు. ఉగ్రవాదులు మతాన్ని బట్టి ఉగ్రవాదం చేయరు. వారిలో ఉండే ఉన్మాద, రాక్షస, ఛాందస భావజాలాలే వారితో ఉగ్రవాదం చేసేలా ప్రేరేపిస్తాయి. కనుక ఉగ్రవాదులను ఉగ్రవాదులుగానే చూడాలి తప్ప వారికి మతాన్ని అంటగట్టకూడదు. కాబట్టి కాశ్మీర్లోని పహల్గాంలో జరిగిన ఉగ్రవాద ఘటనను హిందూ, ముస్లిములని తేడా లేకుండా యావత్తు భారత జాతి ఖండించాల్సిందే. అయినప్పటికీ పహల్గాంలో మత ఉన్మాదులు పాల్పడ్డ ఉగ్రవాదానికి కొందరు మతం రంగు పులవటమే కాక సోషల్ మీడియాలో యాంటీ ముస్లిం పోస్టులు పెడుతూ హిందూ ముస్లిం విద్వేషపూరిత రాజకీయాలు చేయటం మొదలెట్టేశారు. పహల్గాంలో జరిగిన ఉగ్రవాద దాడిని బట్టి యావత్తు ముస్లిం సమాజాన్ని బాధ్యులు చేసేసి కొందరు వేర్పాటువాదులు జనాల మెదళ్లలో విద్వేషాన్ని పెంచే పనిలో బిజీ అయిపోయారు. ఆ మాటకొస్తే అక్కడ పర్యాటకుల మీద విచక్షణారహితంగా కాల్పులు మొదలెట్టినప్పుడు ఆ ఉగ్రవాదులకు ఎదురెళ్లి తన దగ్గర ఆయుధాలు లేనప్పటికీ వారి తుపాకులకు తన గుండెను అడ్డుపెట్టి జనాలను కాపాడే ప్రయత్నంలో తన ప్రాణాలు అర్పించిన వ్యక్తి కూడా ముస్లిమే. అతను సయ్యద్ ఆదిల్ హుసైన్ షా. మరి దీని గురించి కూడా మాట్లాడుకోవాలి కదా. పైగా సయ్యద్ ఆదిల్ అక్కడికొచ్చే పర్యాటకులకు గుర్రపు స్వారీ చేయిస్తూ సంపాదించే కాస్త డబ్బు మీదే అతని పేద కుటుంబం ఆధారపడి బ్రతుకుతుంది. కాని అక్కడ ఆ రాక్షసులు కాల్పులు ప్రారంభించినప్పుడు అతను అతని కుటుంబ పరిస్థితి గుర్తుకొచ్చి పారిపోనూ లేదు. ఆ ఉగ్రవాదుల తుపా ఆ ఉగ్రవాదుల తుపాకులను చూసి భయపడనూ లేదు. తాను చనిపోతానన్న విషయం తెలిసి కూడా అసాధారణ ధైర్య సాహసాలను ప్రదర్శించి కనీసం కొంతమందినైనా కాపాడాలన్న లక్ష్యంతో వారి తుపాకులకు అడ్డు నిలబడి తన ప్రాణాలు అర్పించేశాడు. కాల్పులు జరుపుతున్న ఓ ఉగ్రవాది చేతిలో తుపాకీని లాక్కుటానికి ప్రయత్నిస్తూ తన ప్రాణం వదిలేశాడు. ఆ ఉగ్రవాదులు ముస్లిం పేర్లు పెట్టుకున్న రాక్షసులైతే వారి ఉగ్రవాదానికి ఎదురెళ్లి ప్రాణాలర్పించేసిన ఆదిల్ హుసైన్ నిజమైన ముస్లిం. అతనిలో పనిచేసింది మానవత్వం, ఆ ఉగ్రవాదుల్లో పనిచేసింది రాక్షసత్వం. ఇప్పుడు ఎవరిలో మతం పనిచేస్తుంది? ఎవరిలో మతోన్మాదం పనిచేస్తుంది? ఒక్క మూర్ఖుణ్ణి బట్టి మొత్తం జాతిని విమర్శించే మూర్ఖులకు కనీసం కొద్దిగానైనా బుద్ధి పనిచేస్తే దీని గురించి కాస్త ఆలోచించాలి. ఇకనైనా ఈ ఉగ్రవాద భూతాన్ని పూర్తిగా అంతం చేసేలా ప్రభుత్వాలు గట్టి చర్యలు తీసుకోవాలి. హిందూ, ముస్లిములు కలిసి జరిగిన సంఘటనను తీవ్రంగా ఖండించాలి.